పచ్చ మీడియాకి మీ అందరూ కూడా బుద్ధి చెప్పండి. అవినీతి దళారుల నిర్మూలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం తట్టుకోలేనటువంటి దివాలా కోరు చంద్రబాబు నాయుడు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. సిబిఎన్ వెనుక ఈ కుట్రలకు కుతంత్రాలకు కారకులు ఎవరు, ఆయన వెనుక ఎవరున్నారని ఒక్కసారి గమనిస్తే ఆయన రాజగురువు రామోజీరావు. రామోజీరావు ఈ కుట్రల వెనుక ప్రధానమైనటువంటి వ్యక్తి అన్నటువంటి విషయ విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అసత్య ప్రచారం, పచ్చ కూటమి ప్రజలందరూ కూడా అసహ్యించుకుంటున్నారు, ప్రజలు అసహించుకుంటున్నారు అన్నటువంటి విషయాన్ని అటు రామోజీరావు కానీ, అటు చంద్రబాబు నాయుడు కానీ, అటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు బీజేపీ కానీ గుర్తుంచుకోవాలి అన్నటువంటి విషయం.